అంబుజవల్లి ఫోటో చూసి దీప గురించి అనసూయ ద్వారా నిజం తెలుసుకున్న సుమిత్ర షాక్లో శ్రీధర్. ఇదేంటి, అంబుజవల్లి ఫోటో చూసి దీప గురించి అనసూయ ద్వారా సుమిత్ర నిజం తెలుసుకోవడం ఏంటి? శ్రీధర్ ఎందుకు షాక్ అయ్యాడు? అసలేం జరిగిందనేది వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. కార్తీక దీపం మీద నవవసంతం రాబోయే కథలో జరగబోయే సన్నివేశాల గురించి ముందుగా తెలుసుకోవటానికి వీడియోని లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. మొత్తం మీద ఇక సుమిత్ర అయితే దీప ఇంటికి చేరుకుంది. దీప తన తల్లిని కంటికి రెప్పలా కాపాడుకుంటూ వచ్చింది. కాంచనకు తన వదిన తన ఇంట్లోనే ఉందని తెలిసి చాలా వరకు మనసు ప్రశాంతంగా ఉంటుంది. ఇప్పుడు ఈ విషయాన్ని నాన్నకు చెప్పకపోతే ఎలా? అసలే నాన్న ఆరోగ్యం బాగోలేదు. ఇప్పుడు నాన్నకి ఈ విషయం చెప్పకుండా దాచిపెట్టడం వల్ల రేపటి రోజున నేనే నాన్నను బాధ పెట్టిందాన్ని అవుతాను కదా అనుకుంటూ ఉంటుంది కాంచన అయితే. ఇక అనసూయ తీసుకొచ్చినటువంటి అంబుజవల్లి ఫోటోని కుబేర్ ఫోటో పక్కన పెట్టి దండం పెట్టుకుంది కదా దీప. ఆ ఫోటోని శుభ్రంగా తుడిచి రెండు ఫోటోలకి బొట్లు పెట్టి దండలు వేసి అనసూయ మార్కెట్కి వెళ్ళొస్తాను అని చెప్పి బయలుదేరుతుంది. అనసూయ కూడా తెలుసు ఇక్కడే సుమిత్ర ఉందని. కానీ ఆ విషయాన్ని అనసూయ బయటే పెట్టను అని చెప్పి మీరు చెప్తే తప్ప ఇది బయటకు రాదు అని చెప్పి మాటిస్తుంది కార్తీక్ వాళ్ళకి. ఇక దాంతో అనసూయ మార్కెట్కి బయలుదేరుతుంది. ఇక ఇక్కడ సుమిత్ర అయితే కాంచనతోటి మాట్లాడుతూ ఉంటుంది. ఏంటి వదినా చెప్పు, ఎందుకు బాధపడుతున్నావు అని అడుగుతుంది. బాధపడ్డమేంటి వదినా, అసలు నువ్వు ఎక్కడికి వెళ్ళిపోయావు? నువ్వెందుకు ఇలాంటి నిర్ణయం తీసుకున్నావు? అన్నయ్యకి నీకు మధ్య ఏదైనా మాట మాట వస్తే నువ్వు ఆలోచించి ఆగి ఇంటి కోడలిగా నీ బాధ్యతను గుర్తు తెచ్చుకుని ఉండాలి కదా, అలా ఉండకుండా నువ్వెందుకు వెళ్ళిపోయావు అని అడుగుతూ ఉంటుంది. ఇక అలా అడుగుతున్నటువంటి కాంచనతోటి, వదిన నేను నా కూతురు చెప్పిందని చెప్పి తప్పు చేశాను. ఆ తప్పుని సరిచేసుకునే అవకాశం వచ్చినా దాన్ని ఉపయోగించుకోలేదు సరికదా, పైపెచ్చు దీపను తప్పుగా మాట్లాడాను. అది నా భర్తకు నచ్చలేదు. నేనసలు ఎదురు పడితేనే ఎందుకు ఎదురు పడిందా అనుకునే పరిస్థితుల్లో ఉన్నానని ఆయన అన్నారు. చచ్చిపోతే బావుండు ఇలాంటి మనిషికి భర్తగా ఉండే కంటే అని అన్నాను అని ఆయన అన్నారు. అంటే నా స్థానం ఏంటోదినా, అసలు నేను ఏం చేశానో నాకిప్పుడు అర్థమవుతోంది. నేను ఎంతవరకు కరెక్ట్గా చేశాను వదినా, అందుకోసమే పెద్దదానిగా నేను నిర్ణయం తీసుకోవాలి. నా మాట నా కూతురు వినాలి, అంతేకాని నేను నా కూతురి మాటని తప్పు చేయడమేంటి? అది నా మనసుని తొలిచేసింది, నన్ను ప్రశ్నల్లో పడేసింది. వాటికి జవాబులు నా దగ్గర లేవు. కానీ నా మనసు పడుతున్నటువంటి సంఘర్షణను నేను దాటలేకపోయాను అని చెప్పేసి ఇక సుమిత్ర కాంచనకు చెప్తూ ఉంటుంది. ఇక అలా చెప్తున్న టైంలోనే కాంచన అయితే, సరే నీకు కాఫీ పెట్టుకొస్తాను ఉండొదినా అంటే, వదినా నేను ఒక మాట చెప్పనా, నీ కొడుకు చాలా చాలా గొప్పవాడు.
అక్కడ ఆ ఇంట్లో ఉండగా నీ భర్త నిన్ను కనీసం వంటగది వైపు కూడా వెళ్ళనివ్వలేదు. ఇక్కడ ఈ ఇంట్లో భార్యతో పాటు భార్య మేనత్తని కూడా నీకు పరిచర్యలు చేసేలా పెట్టాడు. ఎంత గొప్ప అదృష్టం వదినా నీది అంటుంది. అలా ఏం కాదు, అనసూయకు నా నేను ఒక చెల్లిలాగా, అందుకే ఆవిడ నన్ను వదిలిపెట్టి వెళ్ళమన్నా వెళ్ళదు. ఇదిగో ఊరెళ్ళొచ్చింది, నిన్న దీప వాళ్ళ అమ్మ ఫోటో తీసుకొచ్చింది అని చెప్పి చెప్పేసరికి దీప వాళ్ళ అమ్మ అంటే అదే ఆ పెంచు పెంచిన అతని భార్య అంటే అవును, వాళ్ళ అమ్మ ఫోటోని తీసుకొచ్చింది. అక్కడ పెట్టి పూజ చేసి ఇప్పుడే మార్కెట్కి వెళ్ళింది. నేనే టీ కాఫీ పెట్టుకురావాలి, పెట్టుకొస్తాను ఉండొదినా అంటే వద్దులే వదినా, నేనే వస్తాను, వచ్చి కాఫీ పెడతాను. ఆయనకి గాని మామయ్య గారికి గాని నేను ఇక్కడున్న విషయం తెలుసా అని అడుగుతుంది. లేదొదినా, చెప్పొద్దని చెప్పి దీప మా అందరికీ చాలా స్ట్రిక్ట్గా చెప్పింది. ఎందుకంటే నువ్వు దీపతోటి అన్నావంట కదా, ఒకవేళ నువ్వు గనక చెప్తే నేను చచ్చిపోతున్నంత ఒట్టే అని చెప్పి అనగానే ఆ విషయం మీకు చెప్పిందా అంటుంది. చెప్పింది. ఆ విషయమే చెప్పి ఎట్టి పరిస్థితుల్లో నువ్వు ఇక్కడున్న విషయం ఎవరికీ తెలియనివద్దంది. ఇక్కడికి కాకుండా ఇంకెక్కడికి తీసుకెళ్లాలో అర్థం కాని పరిస్థితుల్లో ఇక్కడికే తీసుకొచ్చింది అంటుంది కాంచన. సరే వదినా, నేను వెళ్ళి కాఫీ పెట్టుకొస్తానుండు అంటే వద్దొద్దు, నువ్వు ఇక్కడే ఉండు, బయటకు కదలొద్దు అసలు అనేసి కాంచన ఇక తన వీల్ చైర్ తోటి కిచెన్ వైపుకి మూవ్ అవుతుంది. అక్కడికి వెళ్ళిన తర్వాత కాంచన కాఫీ పెడుతూ, మా వదిన ఎంత మనస్సు బాధలో మనసులో ఎంత బాధ లేకపోతే ఇంట్లోంచి బయటకు వెళ్ళిపోవాలనే ఆలోచన వస్తుంది. అసలు అన్నయ్య అయినా అలా ఎందుకు మాట్లాడాడు? నాదే తప్పు. నేను అన్నప్పుడైనా నేను వదిన్ని క్షమించేస్తానంటే సరిపోయేది. వదిన దీపని క్షమించాలని చెప్పి ఎందుకు అనవసరంగా మాట్లాడాను నేను అని బాధపడుతూ కాఫీ కలుపుకుని తీసుకెళ్తుంది. అలా వెళ్ళిన తర్వాత సుమిత్రకు కాఫీ ఇచ్చి తాగుదినా అని చెప్పి కూర్చుంటుంది. సుమిత్ర దగ్గరే ఉంటుంది. ఇక అలా ఉండగానే బయట హాల్లో మాటలు వినిపిస్తూ ఉంటాయి. ఏంటి దీప నువ్వు చెప్తో చెప్పేది అని చెప్పి కార్తీక్ అంటూ ఉంటాడు. అవును బావా, నేను చెప్పే మాట పూర్తిగా విను. అమ్మ గదికి తలుపులు వేసే ఉన్నాయా అంటే వేసే ఉన్నాయి దీప, ఏంటో చెప్పు అంటే జ్యోత్స్న కావాలనే అమ్మని ఇంట్లోంచి వెళ్లిపోయేలా చేసిందనిపిస్తోంది నాకు. తన సీఈఓ పదవి కాపాడుకోవడానికి ఇప్పుడు ఎటో కట్టు టాపిక్ డైవర్ట్ అవ్వాలి కాబట్టి అందరూ ఇప్పుడు అమ్మ గురించి ఆలోచించే పరిస్థితుల్లో ఉంటారు తప్ప తన పదవి గురించి ఎవ్వరూ ఆలోచించరు. తనకు కావాల్సింది అదే కదా బావా, అందుకోసమే ఈ పని చేసినట్టుంది. ఇప్పుడు తనే ఆ సీఈఓ పదవిలో ఉంటే తాతయ్య ఎంతో కష్టపడి కట్టిన ఈ సామ్రాజ్యం కూలిపోతుంది బావా, ఏదో ఒకటి చెయ్యి అని అంటే, అసలు నాకు వస్తున్న కోపానికి తాత దగ్గరకు వెళ్ళి జ్యోత్స్న నీ మనవరాలు కాదు, దీప నీ మనవరాలు, చదువుకోకపోయినా దీపకే ఇంకా సీఈఓ సీట్లో కూర్చునే అర్హతలున్నాయి, చదువుకున్న జ్యోత్స్న వేస్టు, దాసు కూతురు జ్యోత్స్న అని చెప్పి చెప్పాలనుంది తెలుసా. ఈ పారు చేసిన పని వల్ల ఈరోజు అందరం ఎంత బాధపడాల్సి వస్తోంది. కనీసం జ్యోత్స్నకైనా మనస్సాక్షి లేదు దీప. నిజంగా అసలు ఈ ఇంటికి సంబంధించిన దాన్ని కాదు నేను అని తెలిసిన తర్వాత కూడా ఈ ఇంట్లో నాకు ఇంత స్థానం, ఇంత గొప్ప ఇదిలో నేనున్నాను అని అనుకోకుండా ఇది నాకెప్పటికీ శాశ్వతంగా ఉండాలంటే అసలు వారసురాల్ని చంపాలి అని నిన్ను చంపే ప్రయత్నం, నిన్ను మనసును చంపే ప్రయత్నం, ఏంటిదంతా నాకొస్తున్న కోపానికి అంటూ ఉంటాడు కార్తీక్. సర్లే బావా వదిలేసేయ్, నేను అమ్మనైతే కాపాడుకోగలిగాను, తాతయ్యకి నాన్నకి కూడా ఏమీ కాకుండా జాగ్రత్తగా మనం వాళ్ళని చూసుకుంటే చాలు. ఈ జ్యోత్స్న ఎప్పుడు ఏం చేస్తుందోనని నాకు టెన్షన్గా ఉంది బావా అంటూ ఉంటుంది. ఇదంతా కూడా లోపల కాంచన సుమిత్ర వింటారు. వదినా ఏంటిదంతా, నాకు అసలు ఏం అర్థం కావట్లేదు అంటుంది కాంచన. నేను అదే ఆలోచిస్తున్నాను వదినా, కార్తీక్ దీప ఇద్దరు ఎట్టి పరిస్థితుల్లో ఇంట్లోంచి బయటకు వెళ్ళము అనడానికి ఇదే కారణం అయ్యుండొచ్చు. జ్యోత్స్న మన కుటుంబాన్ని నాశనం చేస్తుందని, అందుకే జ్యోత్స్న నుంచి మన కుటుంబాన్ని కాపాడటం కోసమే వీళ్ళిదంతా చేస్తున్నారనుకుంటుందినా అనుకుంటూ, ఇక సరే మనకు తెలిసినా తెలియనట్టే ఊరుకుందాం వదినా, ఏం చేస్తారో చూద్దాం అని చెప్పి ఇక ఆ కాంచన ఇంకా సుమిత్ర ఇద్దరు బయటకు వస్తారు. అమ్మా లేచావా అంటూ చిన్నమ్మగారు లేచారా అంటుంది దీప. అనేసరికి అమ్మ అనే పిలుపే బావుంది దీప, చిన్నమ్మగారు అంటే బాగోలేదు, అమ్మ అనే పిలు అంటుంది. ఎందుకులేమ్మా, నేను మిమ్మల్ని అమ్మ అని పిలిచి మీ కూతురు బాధపడి ఇదంతా అవసరమా చెప్పండి, వద్దు అని చెప్పని అంటుంది. సరే దీప, నువ్వు ఎలా పిలిచినా నాకు ఇబ్బంది లేదు, నువ్వు అమ్మ అనే మాట అంటే చాలు అంటూ సుమిత్ర అంటుంది. ఇక అయిపోయిన తర్వాత ఈలోపు సుమిత్ర దీపని కనకపోయినా ఇంత చక్కగా పెంచిన ఆ తల్లిదండ్రుల్ని చూడాలదినా అంటే రా వదినా రా అంటూ కుబేర్ ఫోటో దగ్గరకు తీసుకెళ్తుంది. కుబేర్ ఫోటో చూసిన సుమిత్ర, ఈ మహానుభావుడేనా దీపని ఇంత బాగా పెంచింది అని చెప్పని అంటూ పక్కనే ఉన్న ఫోటో చూస్తుంది. వదినా ఈ ఫోటో ఈ ఫోటో ఇక్కడుందేంటి, అయినా దండేసి పెట్టారేంటి అంటూ ఉంటే ఇక ఈలోపు ఎట్నుంచి అనసూయ మార్కెట్ నుంచి బయలుదేరి వస్తూ ఉంటుంది.
అలా వస్తున్నటువంటి అనసూయను శ్రీధర్ చూస్తాడు. ఏమండాయి అనసూయ గారు అని చెప్పని పిలిచేసరికి, ఆ బాబు మీరా, చెప్పండి అంటే, ఎక్కడికి ఇంటికేనా అంటాడు. అవును బాబు, కూరగాయలు తీసుకుందామని వచ్చాను, తీసుకున్నాను, వెళ్తున్నాను అనగానే, నేను కూడా అటే వస్తున్నాను, పదండి కారెక్కండి అంటే, అయ్యో వద్దు బాబు, మీరెందుకు, మీకెందుకు శ్రమ, నేను వెళ్ళిపోతానండి అంటూ ఉంటే, ఏ మా కారు ఎక్కొద్దు అని చెప్పి మీ అబ్బాయి ఏమైనా చెప్పాడా ఏంటి అని అంటాడు శ్రీధర్. అబే అదేమీ లేదు, వస్తాను, కానీ ఇప్పుడెందుకు మీరు ఇంటికి వచ్చే వస్తున్నారు అని టెన్షన్ పడుతూ ఉంటుంది. ఎందుకంటే అక్కడ సుమిత్ర ఉందనే విషయం ఎక్కడ శ్రీధర్కి తెలిసిపోతుందోనని. అదేంటండి వస్తే చీపిరి కట్టపచ్చు కొడతాను అన్నట్టుగా చెప్తున్నారు అనగానే, అదేం లేదు బాబు, మీరు వెళ్ళండి, నేను వెళ్ళిపోతాను అంటూ అనసూయ వెళ్ళిపోతుంటే, పర్వాలేదు రండండి అంటూ చేతిలో ఉన్న కూరగాయల బుట్ట తీసి లోపల పెట్టుకుని అనసూయను కారులో ఎక్కించుకుంటాడు శ్రీధర్. ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి, ఎలా చెప్పాలో తెలియక, వాళ్ళకి ఎలా ఇంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వాలో అర్థం కాక ఇక అనసూయ సైలెంట్ గా కూర్చుంటుంది. శ్రీధర్ గేట్ బయట గేట్ ఓపెన్ చేసి కారు లోపలికి పెట్టి do lock చేసి వచ్చేలోపు అనసూయ సుమిత్రని లోపలికి వెళ్ళిపోమని చెప్తుంది. ఇక సుమిత్ర లోపలికి వెళ్ళిపోతుంది. ఇక శ్రీధర్ గబగబా లోపలికి వస్తాడు. అంతా చూసి అంతా నార్మల్ గానే ఉందిలే అని చెప్పని అనుకుంటూ ఉంటాడు. కాసేపు కార్తీక్తో మాట్లాడి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అసలు శ్రీధర్ యాక్చువల్గా కార్తీక్ ఇంటికి బయలుదేరిన కారణం కాస్తంత డబ్బు ఇద్దాము కాంచన చేతికి అని చెప్పి ఆ డబ్బు ఇవ్వడం మర్చిపోతాడు. ఇక అలా వెళ్ళిపోయిన శ్రీధర్ మళ్లీ వెనక్కి వస్తాడు. ఈలోపు ఇక్కడ సుమిత్ర బయటకొచ్చి, ఈ ఫోటో ఇక్కడికి ఎందుకు వచ్చింది, ఇది ఇది ఎవరు తీసుకొచ్చి పెట్టారు, దండేశారేంటి అంటూ ఉంటే, తను మా తమ్ముడు కుబేర్ భార్య అంబుజవల్లమ్మ, అంబుజవల్లి చనిపోతూనే దీపకి దీప అని పేరు పెట్టింది అని చెప్పి చెప్పేసరికి ఒక్కసారిగా ఏంటి మీరు మాట్లాడేది, మా చెల్లెలు మా చెల్లెలు చనిపోయిందా అంటుంది సుమిత్ర. మీ చెల్లెలా, చెల్లెలేంటమ్మా అంటే, అంబుజవల్లి మీరు మీ తమ్ముడికి చూసి చేసిన సంబంధమా అంటే, కాదమ్మా, మా తమ్ముడిని ఇష్టపడి వచ్చేసింది, వాళ్ళు చాలా గొప్ప కుటుంబంలో వాళ్ళు, వాళ్ళ ఊరేదో కూడా నాకు సరిగ్గా గుర్తులేదు, వేరే ఏదో ఊర్లో కుబేర్ పనిచేయటానికి వెళ్ళినప్పుడు కుబేర్ని చూసి ఇష్టపడింది, నేను వచ్చేస్తాను నన్ను పెళ్లి చేసుకో అని అడిగిందట. వద్దమ్మా, మీ మీరు వేరు మేం వేరు అని చెప్పేసేసి చాలా నచ్చ చెప్పడానికి ప్రయత్నించాడు. ఇక అక్కడి నుంచి కుబేరు వచ్చేశాక అంబుజవల్లి తన ఇంట్లో గొడవ పెట్టుకుని బయటకు వచ్చేసి కుబేర్ దగ్గరికి వచ్చేసింది. కుబేరిక తప్పని పరిస్థితుల్లో పెళ్లి చేసుకున్నాడు. పెళ్ళై చాన్నాళ్లైనా వాళ్ళకి పిల్లలు లేకపోయారు. ఈలోపు దీప దొరకటం, దీప ఇంటికొచ్చే సమయానికి చావు బతుకుల మధ్యన అంబుజవల్లి ఉండడం, దీపకు పేరు పెట్టడం, తను చనిపోవడం జరిగింది అని చెప్పగానే, అది గొడవ పెట్టుకున్నది మాతోనే. మా నాన్న నాకు ఫోన్ చేసి ఇంటికి రమ్మంటే వెళ్ళాను. అది ఎవరో వంట చేసేవాణ్ణి ప్రేమించిందట, వెళ్ళిపోతానంటోంది. మీరు పెళ్లి చేస్తే చెయ్యండి, లేకపోతే నేను మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోతానంటోంది అని చెప్పాడు. నేనెంత నచ్చ చెప్పినా నా చెల్లెలు నా మాట దాటని నా చెల్లెలు నా విషయంలో మాత్రం వినిపించుకోలేదు. ఆఖరికి ఎవరి దగ్గరికి వెళ్ళిందో, ఎవరిని పెళ్లి చేసుకుందో అసలు అతను ఎవరో కూడా మాకు తెలియదు కదా అని చెప్పి మేం బాధపడుతూ ఉండగానే ఇదిగో ఈ రోజున ఇలా ఫోటో రూపంలో దర్శనమిచ్చింది. అది వెళ్ళిపోయిన తర్వాత మా నాన్న ఇక దానికోసం వెతకొద్దు, దాని గురించి మాట్లాడొద్దు. ఇక అలా మాట్లాడుతూ ఉండగా అనసూయ చాలా సంతోషపడుతుంది. మొత్తానికి మా దీపమ్మ అటు తిరిగి ఇటు తిరిగి మీ అందరి చేతుల్లోనే ఉందన్నమాట అని చెప్పని అంటూ ఉండగా కాంచనకు డబ్బివ్వడం కోసం వెనక్కొచ్చిన శ్రీధర్ ఇదంతా విని షాక్ అయిపోతాడు. ఏంటసలు ఇక్కడ ఏం జరుగుతోంది అనుకుంటూ ఉండగానే, కార్తీక్, నువ్వు మా దగ్గర దాచిన విషయం గురించి ఇప్పుడు అడుగుతున్నాను. అనసూయ గారు మీకు తెలుసా అంటే, ఏ విషయం అమ్మా అంటుంది అనసూయ. అదే దీప నా సొంత కూతురు అనే విషయం అంటుంది సుమిత్ర. ఏం మాట్లాడుతున్నారమ్మా, దీప మీ సొంత కూతురేంటి అనగానే, అవును, పుట్టినప్పుడే మా అత్తగారు చేసిన పని వల్ల దీప అనాథలా మీ చేతుల్లోకొచ్చింది. దాసు కన్న కూతురు మా ఇంటి మహాలక్ష్మిలా ఇప్పటి వరకు పెరిగింది అని చెప్తుంది సుమిత్ర. ఆ మాటలకు ఒక్కసారిగా షాక్ అయిపోతుంది కాంచన. వదినా బయట పెట్టొద్దనుకున్నాం కదా అంటే, నా చెల్లెలే దాన్ని పేరు పెట్టిందన్నాక ఇంకా బయట పెట్టకుండా ఎలా ఉంటాను వదినా? అది అటు తిరిగి ఇటు తిరిగి నా రక్తమే అయ్యింది కదొదినా, నా ఇంట్లోనే పెరిగింది కదొదినా అంటూ ఉంటే ఇక ఒక్కసారిగా శ్రీధర్ డబుల్ షాక్ అయిపోతాడు. అంటే అసలు వారసురాలు దీప్ అన్నమాట. అందుకేనా మీకు నిజం తెలిసిన రోజున మీరు సంతోషపడతారు మాస్టారు అన్నాడు నా కొడుకు. ఇప్పుడు చెప్తాను అత్తయ్య గారు, ఎంత పెద్ద మోసం అండి మీరు చేసింది అనుకుంటూ ఇక అక్కడి నుంచి వెళ్తాడు శ్రీధర్. మరిప్పుడు శ్రీధర్ పారిజాతం వాళ్ళతో మాట్లాడి నిలదీస్తాడా, లేకపోతే శివనారాయణకు నిజం తెలిసేలా చేస్తాడా? నిజం తెలుసుకున్న కాంచన ఇప్పుడు ఏం చేయబోతోంది? మరి ఇదంతా కూడా రాబోయే ఎపిసోడ్స్ లో చూద్దాం. వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేసేయండి, వీడియోని షేర్ చేసేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం, పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయడం అస్సలు మర్చిపోకండి.